హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Bank కస్టమర్లకు ముఖ్య గమనిక, ఏప్రిల్ నెలలో బ్యాంకులకు వరుస సెలవులు వస్తున్నాయి. అందుకే ముందు జాగ్రత్తగా ఏ రోజుల్లో బ్యాంకులకు సెలవులు ఉన్నాయి, ఏ రోజుల్లో పనిచేయాలో తెలుసుకొని పనులు చేసుకోవడం మంచిది. ఆ రోజుల్లోనే పనులకు షెడ్యూల్ పెట్టుకోండి. సెలవు రోజుల్లో పొరపాటున బ్యాంకులకు వెళ్తే సమయం వృధా అవుతుంది, ఇంకో రోజు కుదరకపోవచ్చు. అందుకే బ్యాంక్ హాలిడేస్ ఏప్రిల్ నెలలో ఎప్పుడెప్పుడు ఉన్నాయో తెలుసుకొని అందుకు అనుగుణంగా బ్యాంకింగ్ సేవలను పొందాలని సూచిస్తున్నాయి ఆయా బ్యాంకులు. సాధారణంగా బ్యాంక్ సెలవులు రాష్ట్రాలను బట్టి, అక్కడి పండుగలను బట్టి వస్తూ ఉంటాయి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అంతకన్నా ముందుగా మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఏప్రిల్ 9వ తేదీన మంగళవారం ఉగాది సందర్భంగా Telugu రాష్ట్రాలకు సెలవు. ఏప్రిల్ 10వ తేదీన బుధవారం ఈద్ ఇఫ్ పితర్ దాదాపు అన్ని బ్యాంకులకు సెలవు. ఏప్రిల్ 13వ తేదీన శనివారం, రెండో శనివారం బ్యాంక్స్ అన్ని క్లోజ్లో ఉంటాయి. ఏప్రిల్ 14న ఆదివారం కాబట్టి బ్యాంక్స్ అన్ని క్లోజ్లో ఉంటాయి. ఏప్రిల్ 17 బుధవారం శ్రీరామనవమి, దాదాపు అన్ని బ్యాంకులకు కూడా సెలవు ఉంటుంది. ఏప్రిల్ 21న ఆదివారం మహావీర్ జయంతి కాబట్టి అన్ని బ్యాంక్స్ సెలవు ఉంటుంది. ఏప్రిల్ 27 నాలుగో శనివారం. సో చూసారు కదా ఫ్రెండ్స్, మనకి 9, 10, 13, 14, 17, 21, 27 ఈ 7 రోజులు మీరైతే బ్యాంక్స్ వెళ్ళకండి. ఎందుకంటే ఈ 7 రోజులు కూడా ఏప్రిల్ నెలలో బ్యాంక్స్ అనేవి క్లోజ్లో ఉంటాయి. కాబట్టి ఈ 7 రోజులు తప్పించి మిగతా రోజులు మీరు ఎప్పుడైనా సరే బ్యాంక్స్కి వెళ్ళి మీ యొక్క పనులు అనేది పూర్తి చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.